బంగారాన్ని మించి పరుగులు పెడుతోంది వెండి. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ పరుగులు చూస్తుంటే కిలో వెండి ధర ఐదు లక్షల రూపాయలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు మార్కెట్ ఎక్స్పర్ట్స్. వెండి ధరల్లో అంత పెరుగుదల ఎందుకు? వెండే బంగారం అవుతుందా? Let's watch.
వెండి కొండెక్కుతోంది, బంగారంతో పోటీ పడుతోంది. నెల రోజుల వ్యవధిలో ఏకంగా నలభై వేలు పెరిగిందంటే వెండి ధరల పెరుగుదల ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అక్టోబర్ ఒకటిన కిలో లక్ష యాభై రెండు వేల రూపాయలున్న వెండి ధర ఇప్పుడు ఏకంగా లక్ష తొంభై రెండు వేలు పెరిగింది. ఈ స్థాయిలో వెండి రేటు పెరుగుదలను ఎవరూ ఊహించలేదు. టచ్ చేయాలంటేనే షాక్ కొట్టేలా సిల్వర్ రేట్లు షేకిస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ కావడంతో వెండిని కొనాలనుకుంటున్న వారికి ధరలు బెంబేలెత్తిస్తున్నాయి. తగ్గుతుందని వేచి చూసే కొద్దీ పెరుగుతూనే ఉంది, కానీ తరగడం లేదు. గత ఐదేళ్లలో వెండి ధరలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో కేజీ వెండి రేటు నలభై వేల ఆరు వందలు. రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చేసరికి సుమారు ఇరవై మూడు వేలు పెరిగి అరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు అయింది. చిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో వెండి ధర తగ్గింది కానీ పెరగలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై రెండు వేల ఎనిమిది వందల అరవై రెండులోనే ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఇంకా తగ్గింది, అంటే యాభై ఐదు వేల వంద రూపాయలైంది. రెండు వేల ఇరవై మూడులో మాత్రం సిల్వర్ చెలరేగిపోయింది. రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలకి తాకింది వెండి. రెండు వేల ఇరవై నాలుగులో కేజీ సిల్వర్ తొంభై ఐదు వేల ఏడు వందలైంది. రెండు వేల ఇరవై ఐదులో మాత్రం సిల్వర్ చితక్కొట్టేసింది. ఏకంగా లక్ష తొంభై రెండు వేలకు ఎగబాకింది, అంటే తొంభై ఆరు వేల మూడు వందలు జంపైంది. పన్నెండు నెలల కాలంలో సుమారుగా లక్షణంగా లక్ష పెరిగింది వెండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనున ఏకంగా రెండు లక్షల ఏడు వేలను టచ్ చేసింది. ఇది కాస్త రానున్న కాలంలో ఐదు లక్షలకు పెరిగినా ఆశ్చర్యం లేదనే వాదన వినిపిస్తోంది. గరిష్ట ధరల రికార్డులను తాకుతూ ఉండడం వినియోగదారులను అయోమయంలో పడేస్తోంది. కొనాలో వద్దో వేచి చూడాలో ప్రజలకు అర్థం కావడం లేదు. అయితే రాబోయే రోజుల్లో కూడా వెండి ధర పెరుగుతూనే ఉంటుందని చెప్తున్నారు నిపుణులు. పారిశ్రామిక డిమాండ్, పండుగ సీజన్, అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు సహా వెండి ధరల పెరుగుదలకు అనేక కారణాలున్నాయి. డాలర్ హెచ్చుతగ్గులు కూడా సిల్వర్ హైక్కు కారణమవుతున్నాయి. అమెరికా సహా అనేక దేశాల్లో ఆర్థిక అనిశ్చితి, రష్యా ఉక్రెయిన్ ఉద్రిక్తతలతో జనం సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఎక్కువ మంది వెండిలో పెట్టుబడి పెడుతున్నందున దానికి డిమాండ్ కూడా పెరిగింది. వెండి ఆభరణాలు, పాత్రలు తయారు చేసే పరిశ్రమలో వెండి కడ్డీలు పూర్తిగా అయిపోయాయి. ప్రస్తుతం ముందస్తు ఆర్డర్ ద్వారా మాత్రమే కొనుగోలు చేస్తున్నారు ఆభరణాల వ్యాపారులు. వెండి లభ్యత లేకపోవడం కూడా వాటి ధరలు పెరగడానికి మరో కారణం. గతంలో వెండికి ఇంత డిమాండ్ లేదు. డబ్బు చెల్లించిన వెంటనే వెండి కడ్డీలు లభించేవి. ఇప్పుడు మాత్రం ముందస్తుగా రిజర్వేషన్ చేసుకుని పది రోజులు వెయిట్ చేస్తే తప్ప దొరకడం లేదు.